ముసురు వర్షం ఉసురు తీసింది. వలస బతుకుల్లో విషాదాన్ని మిగులుస్తూ పాలబుగ్గల పసిప్రాయాన్ని మడుగునీటిలో ముంచేసింది. షాద్ నగర్ నోబుల్ పార్క్లో వెలుగు చూసిన హృదయ విదారక ఘటన పలువురిని తీవ్రంగా కలిచివేసింది. అభం శుభం తెలియని 13 నెలల చిన్నారి ఆడుకుంటూ వెళ్లి మడుగునీటిలో పడి మృత్యు ఒడికి చేరిన ఘటన షాద్నగర్ పురపాలిక పరిధిలోని నోబుల్ పార్క్లో చోటు చేసుకుంది. బీహార్ రాష్ట్రానికి చెందిన మీర్ అహ్మద్ అతని కుటుంబంతో కలిసి గత కొంతకాలంగా నోబుల్ పార్క్లో నివసిస్తూ వాచ్మెన్గా అక్కడే విధులు నిర్వర్తిస్తున్నాడు. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని మిగిల్చాయి. తాము నివసిస్తున్న పార్క్ సమీపంలో చిన్న గోతిలోకి భారీగా వరద నీరు చేరి మడుగును తలపించింది. ఆడుకుంటూ వెళ్లిన 13 నెలల చిన్నారి బాబు ఆరిఫ్ను అక్కున చేర్చుకొని అంతులేని లోకానికి తరలించింది. ఆడుకుంటున్న పసికందు కనిపించకపోవడంతో అప్రమత్తమైన కుటుంబ సభ్యులు నీటి మడుగులో మునిగిన చిన్నారిని గుర్తించి వెలికితీశారు. ప్రథమ చికిత్స నిర్వహిస్తూ హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చిన్నారి పరిస్థితిని గమనించిన వైద్యులు మార్గమధ్యంలోనే మృతి చెందినట్టు నిర్ధారించారు. ఆరిఫ్ మృతితో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటిన వేళ కాలనీలో విషాద ఛాయలు అలుముకొని పలువురు స్థానికులను కంటతడి పెట్టించింది ఘటన.
ये हम लोग अंदर थे और वो तीन आदमी अम्मा उधर बाहर थे, ठीक है ना। और जब बच्चा है ना गड्ढा में गिरा तो वो लोग है ना दौड़ को जाके है ना बच्चा को पकड़ के लाया। जब तक है ना बच्चा को ला के बाहर किया तो उसके बाद हम लोग है ना जब चिल्लाया तो हम लोग बाहर निकला। जब बाहर निकलने के बाद क्या हुआ, जब हम लोग है ना उसको दावा, पेट उट दावा, सांस उस भी लिया, दिया, लेकिन कोई सुनवाई नहीं। उसके बाद है ना ले जाके उसको हॉस्पिटल ले गया कि है ना ज़्यादा टाइम वेस्ट मत करो ना, तो ले चलो पहले हॉस्पिटल, हॉस्पिटल जो भी होगा डॉक्टर करेगा। उसके बाद ले जाते ले जाते है ना, उसके बाद है ना बच्चे को है ना सांस उस लेना सब चीज़ बंद हो गया। डॉक्टर हमारे सामने चेक चाक किया, कोई सुनवाई नहीं थी।
ఈరోజు 4 గంటలకు మనకు సమాచారం వచ్చింది. షాద్నగర్ పిఎస్ లిమిట్స్లో నోబెల్ పార్క్ కాలనీలో ఉన్న పార్కులో వర్షాల కారణంగా కొద్దిగా 2 ఫీట్ల లోతులో ఉన్న వాటర్ ఉండడంతో రోజువారీలాగే బీహార్ రాష్ట్రానికి చెందిన ఖాతూన్ యొక్క కొడుకు 13 నెలల బాబు దాంట్లో ఆడుకుంటూ ఆడుకుంటా పడడం జరిగింది. పడితే వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్ పడిన తర్వాత వాళ్ళ తల్లి చూసి తీసుకొని హాస్పిటల్ తీసుకుపోయేసరికి చనిపోవడం జరిగింది. వాళ్ళు 3 సంవత్సరాల నుంచి ఈ ఇంతియాజ్ యొక్క ఇంటి దగ్గర వాచ్మెన్గా పనిచేయడం జరుగుతుంది. బతుకుదెరువు కోసం వారు పార్క్ పక్కనే చిన్న గుడిసెలో వంట చేయడానికి వాళ్ళ అమ్మతో పాటు రావడం జరిగింది. ఇక బాబు ఆడుకుంటూ ఆడుకుంటా వాటర్లో పడి చనిపోవడం జరిగింది.